17 కాదు.
17, 19.
నారా లోకేష్ గారు అయినారు కదా, అప్పుడు అన్నోళ్ళు కూడా అఖిల ప్రియ గారు అన్నోళ్ళు అప్పుడే వాళ్ళు చాలా సీనియర్, ఒక 50 ఇయర్స్ నుంచి పొలిటికల్ దీంట్లో ఉన్నారు. చిన్న మచ్చలేని కుటుంబం, నూతన కాల కుటుంబం.
మామగారు ఉండేవాళ్ళు అప్పుడు.
ఎంపీ.
మామ ఎంపీగా ఉండేవాడు.
Three times MP, three
three times MLA Punganur.
Punganur
Punganur మూడు
నాకు అందుకనే ఎంత నాలెడ్జ్
కొంచెం టచ్ ఉంది.
అర్థం మెడిసిన్.
గారైనటువంటి ఉండవల్లి శ్రీదేవి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఇప్పుడు పలమనేరు టౌన్ కమిటీ అధ్యక్షులు ఆర్బీసీ కుట్టి గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే.
నియోజకవర్గ మహిళా అధ్యక్షులు శివకుమార్ గారు ఉండవల్లి శ్రీదేవి గారిని శాలువాతో సత్కరిస్తున్నారు.
రైట్.
సరే.
గిరి తిరుగు.
ఆల్రెడీ రామన్ గారిని పరిచయం గారు, వీకోట మండల అధ్యక్షులు రంగనాథ్ గారు, పెద్దపంజాణి మండల అధ్యక్షులు ఆనంద్ గారు, జిల్లా మైనార్టీ ప్రెసిడెంట్ అధ్యక్షులు కాజాపూర్ గారు, అర్బన్ ఆర్బీసీ కుట్టి గారు, బలరాం శెట్టి గారు. అదే అడిగాను, చెప్పేస్తాను.
చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ వేసిన బీజాన్ని ముందుకు తీసుకెళ్లి తెలుగువారి యొక్క మంచితనాన్ని, తెలుగువారి యొక్క పట్టుని, అంటే నాలెడ్జ్ ఏ విధంగా ప్రపంచానికే పరిమితం అంటే తెలియజేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మరి లోకేష్ గారిని మీరు చూస్తే ఆయన ఒక ఇనుప ముక్కలాగా, సాన పెట్టిన ఇనుప ముక్క ఏ విధంగా మంట నుంచి భగ్భగ్మంటూ వస్తుందో ఆ ఖడ్గంలాగా ఆయన తయారై ఆంధ్ర రాష్ట్రం అనే సునామీలో ఆయన యొక్క సైకిల్ యొక్క ధాటికి తట్టుకోలేక 164 ఎమ్మెల్యే టికెట్స్ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు ఎన్డీఏ కూటమికి. అంటే ఏ విధంగా ఆయన ప్రజా యాత్ర చేశాడు యువగళంతో, మరి అందరూ కూడా తన గళాన్ని, అంటే మన ఆ రోజు ఇప్పుడు చెప్తున్నారు, కుప్పం దాటిన తర్వాత ప్రజలు కూడా సరిగా లేరు, అందరూ భయపడుతున్న టైంలో మీ పలమనేరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యే గారు మోరల్ సపోర్ట్ ఇచ్చి ప్రజలను సమీకరించి మీరందరూ లోకేష్ బాబుకి అండగా నిలిచి మరి మైక్లు ఇలా మాట్లాడటానికి మైకులు కానీ ఎలాంటి ప్రచారం లేకపోతే స్టూల్ ఎక్కి మాట్లాడిచ్చాము అని చెప్తున్నారు. అంటే అది కదా మీ గొప్పదనం. You are so strong. I really like you people. ఇంత గట్టిగా మరి ప్రతిపక్షంలో ఉండి కూడా ఆ సైకోని ఎదుర్కొన్నారంటే ఆ పిల్ల సైకోల్ని ఎదుర్కొని నేను ఎలా వచ్చానో నాలాగా మీరు కూడా ఉన్నారు కనుక నన్ను అందుకే ఇక్కడ వేసారేమో అనుకుంటున్నాను. కనుక ఈ రోజు నేను చెప్పాలనుకుంది ఏంటంటే చాలా ఉన్నాయి చెప్పడానికి, కానీ మనకి ఈరోజు మహానాడు గురించి మరి మీ జన సమీకరణ అవసరం లేదనిపిస్తుంది నాకు. ఇక్కడ మీరే వెళ్తారు, ఎందుకంటే ఇప్పుడే చెప్తున్నారు మేము అందరం కడపలో రూమ్స్ బుక్ చేసుకున్నాము, అందరం we are all ready అని. కనుక ఈ రోజు మీ అందరూ కూడా మొట్టమొదటిగా ఎక్కువ మంది వెళ్తున్న 5,000 టార్గెట్ ఇచ్చారని చెప్తున్నారు. ఇక్కడ మీకు I think Palamaner mandal municipality, then V Kota, then Pedda Panjani, then Gangavaram, Baireddipalli. ఇక్కడ నుంచి ఓన్లీ 1,000 పంపిస్తే 5,000 అయిపోతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారికి పలమనేరు హోరు వినిపించాలంటే మీరు ఎక్కువ మందిని జనాభాని సేకరించి సమీకరించి పంపించాల్సిందిగా ఈరోజు నేను మీ అందరు కూడా ఒక రిక్వెస్ట్ అనుకోండి, లేకపోతే మీ ఎమ్మెల్యే గారి ఆదేశాల మీద మరి నేను నిన్ననే మాట్లాడటం జరిగింది. ఏం పర్వాలేదమ్మా, నువ్వు మీరుంటే బాగుంటుంది సార్ అన్నాను. ఎప్పుడు కూడా నేను చాలా చోట్ల కూడా జగ్గయ్యపేట వెళ్ళాను. I think PM mobilisation కొరకు, తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్కి మైలవరం వెళ్ళాను. మరి ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడు ఎమ్మెల్యేస్ ఉన్నారు, అందరు ఉన్నారు. మరి నేను ఒక్కదాన్ని ఇలా రిప్రజెంట్ చేయాలి, నేను తెలియదు కదా వీళ్ళెవరికి అంటే, ఏం అవసరం లేదు, మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మీరు వెళ్ళి మాట్లాడండి, వాళ్ళు అంతా చేసేసుకుంటారని చెప్పారు. కనుక ఈ రోజు నిజంగా అసలు ఎమ్మెల్యే లేకుండా ఎవరు లేకుండా మండల అధ్యక్షులు ఇక్కడ అందరు సర్పంచులు మీ అందరి క్యాడర్తో నేను రిప్రజెంట్ చేసి మాట్లాడటం అంటే నిజంగా నేను కూడా ఒక ఎమ్మెల్యే లాగా ఫీల్ అవుతున్నాను ఈ రోజు. ఉంటుంది ఒక మోడర్న్ జైల్ టైప్ లో ఉంటుంది. రోజు నేను దాన్ని చూసుకుంటే వస్తా, ఇక్కడ ఈయన దగ్గర నేను ఎమ్మెల్యేగా ఉందనిపిస్తుంది. అంటే అసలుకి మనిషి ఒక సైకాలజీ, ఒక సైకోలాగా ప్రతి వాడని కూడా హింసించటం, ప్రతి దాంట్లో కూడా ఇసుకలైతేనేంటి, మద్యం అయితే ఏంటి, పంచభూతాలని దోచుకో ఎప్పుడు కూడా వాళ్ళు ఒక పేరు చెప్తే మీలాంటి వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు suppose so and so person some, మీ పేరు రామచందర్, నేను రామచందర్ అని ఆయన చెప్తే ఏంటన్నా రామచందర్ ఏంటన్నా అంటే ఆయన మైండ్ ఇక్కడ ఉండదు. ఆ మనిషి ఏం చెప్తున్నాడో ఆ మైండ్ అంతా మద్యంలో సాయంత్రానికి ఎంత వస్తుంది కలెక్ట్ చేసుకుంటారు, ఎన్ని సూట్ కేసులు వస్తాయి, లేకపోతే ఇంకొక కుంభకోణం ఇంకో స్కామ్ లో ఇంకేమొస్తుంది, ఇవన్నీ ఆటలోనే ఉంటాడు తప్పితే మనం చెప్పే మాట కూడా ఆయనకు అర్థం కాదు. నేను ఒకసారి ల్యాప్టాప్ లో మొత్తం తాడికొండ కావాల్సినవి అన్ని రాసుకొని మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తీసుకెళ్ళి ఇవి కావాలి మాకు, ఈ డ్యామ్ కావాలంటే ధనంజయ రెడ్డి అన్న కొంచెం చూడన్నా అంటున్నాడు. అంటే అసలు సీఎం ఎవరు, అంటే మనం చెప్పే ఒక ఎమ్మెల్యే చెప్పే మాట ఆయనకి అర్థం కాదు, వినిపించదు, నాలెడ్జ్ లేదు. సో ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఎవరికి కూడా ఆయన న్యాయం చేయడానికి రాలేదు. ఆ వైసీపీ గూండాలు 420 బ్యాచ్ బాగుపడటానికే ఆయన సీఎం అయ్యాడు. ఆ నలుగురు మనుషులు ఆయన చుట్టూ కోటరీ ఉన్నారే, వాళ్ళు కనీసం సర్పంచ్ ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేరు, వాళ్ళే డిక్టేట్ చేస్తారు. మరి ఇలాంటి అరాచకం, ఇలాంటి ఒక ధృతరాష్ట్రుడు పాలన టైప్ లో ఎలా అయిందో మీ అందరికీ తెలుసు. 5 సంవత్సరాలు నరక యాతన, ప్రజలందరూ కూడా ఎవరు కూడా నోరు విప్పి మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు కొత్తగా వాళ్ళు అంటారు ఈ రెడ్ బుక్ రెడ్ బుక్ అనుకుంటూ, అంటే ఆల్వేస్ టిట్ ఫర్ టాట్ ఉంటుంది కదా. సో వాళ్ళు చేసిన అన్యాయాలు అఘాత్యాలు ఈ రోజు బయటకు తీస్తుంటే ఈ రోజు వీళ్ళేంటో తెలుగుదేశం వాళ్ళు ఏం కేసులు పెడతారో, అక్రమ కేసులు, అసలు వాళ్ళకి ఏం తెలియనట్లు, అంటే ఆమ్నేషియా అంటారు, I mean medical టర్మ్లు, అంటే ఒక గజనీ లాగా వాళ్ళు చేసిన అన్ని మర్చిపోయి కొత్తగా కేసులంట, జైలంట. అసలు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటుంటే చాలా అసలు వీళ్ళేనా మొన్నటి వరకు పాలించింది, వీళ్ళేనా అందరినీ బొక్కలేసి కొట్టిందని. సో వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయో మీ అందరు గమనించారు. సో గొప్ప మ్యాండేట్ ఇచ్చారు. ఈ రోజు సుపరిపాలనతో మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది. ఆల్మోస్ట్ 100 సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు ఇవ్వటం జరిగింది. సూపర్ 6 ఆ పథకాలు కూడా పెన్షన్ అయితేనేంటి, తర్వాత తల్లికి వందనం పడబోతుంది, బస్సులు కొన్నారు, గ్యాస్ సిలిండర్స్ ఇచ్చాము. సో ఏమి ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు అంటారు. 1 ఇయర్ లో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఓన్లీ 250 రూపాయలు పెంచడం తప్పితే ఆయన చేసింది ఏమీ లేదు. కనుక ఈరోజు ఇంత గొప్ప పాలన అందిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే పిఎం మోడీ గారితో 74 సంక్షేమ what is roads అవన్నీ మొత్తం కలిపి పెద్దవైతే 17, వాటన్నిటికీ 49,000 కోట్లు శాంక్షన్ చేసి అమరావతి కూడా రేపు మీరు ఒక 2 ఇయర్స్ లో వస్తే ఇన్నర్ రింగ్ రోడ్ తో మీరు చాలా తొందరగా విజయవాడ నుంచి డైరెక్ట్ గా 15 నిమిషాల్లో కూడా రాగలరు. సో ఇంత మంచి పథకాలు, ఇంత మంచి డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా పాలిస్తున్నారు. కనుక ఈరోజు మరి మన ఎస్సీ సోదరులు కూడా చెప్తున్నాను, మనకి 341 కోట్లు వచ్చినాయి. సో అవి కూడా తొందరలో మనకి ఆటోస్ ఏంటి, తర్వాత కార్, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఒక్క సంక్షేమ కార్యక్రమం ఎస్సీస్కి లోన్స్ కూడా ఇవ్వలేదు. ఎప్పుడు కూడా డ్రైవర్ని డ్రైవర్ గానే చూడటం తప్పితే ఆయన చేసింది ఏంటంటే ఎస్సీలకి, దళితులకి, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీస్ అనుకుంటూ దళితులకి నేను మేనమామనని చెప్తాడు. కానీ దళితులు ఎవరైతే కుళ్ళబడుస్తారో, ఎవరైతే దమనకాండ చేస్తారో ఆ దళితులు మాత్రం ఈయన అండగా ఉంటాడు. అదే నందిగం సురేష్ అనే వ్యక్తి మాజీ ఎంపీ, ఉద్దండ్రాయపాలెంలో ఇసుకలు తోలుకునే ఉన్నాడు 24/7. ఆయన జైల్లో ఉంటే ఈయన పోయి పరామర్శిస్తాడు. అంటే ఒక జైలు పక్షి ఇంకో జైలు పక్షిని పరామర్శిస్తున్నాడు. ఇదా న్యాయం? సో ఈరోజు ఎస్సీస్కి అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే వాళ్ళు ఆపేశారో అవన్నీ కూడా మనము రివైవ్ చేస్తున్నాం. మరి గొప్పగా మనకి ఎన్ఎస్కేఎఫ్డిసిలో ఇన్నోవా కార్లు, జేసీబీలు చాలా పథకాలు కూడా రాబోతున్నాయి. మరి ఉపాధి హామీ పథకాలు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇవన్నీ కూడా మళ్ళా వస్తాయి. ఎవరైతే దళితులకున్న 12,000 ఎకరాలు ఎస్ఐన్ ల్యాండ్స్ వాళ్ళు దోచుకున్నారో అవన్నీ మళ్ళీ మీకు తిరిగి ఇప్పిస్తాం. అంతేకాకుండా పేదలు అందరూ కూడా చాలా మంది ఎస్సీస్ కూడా ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలని కోరుకుంటారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళకి ఐఏఎస్ ట్రైనింగ్ సెంటర్స్ దగ్గర నుంచి విదేశీ విద్యా కార్యక్రమాలు చాలా కూడా తీసుకొస్తున్నాం. కనుక ఇన్ని పథకాలతో మనము ఈరోజు ముందుంటూ ఎస్సీలకి ఎవరైతే వాళ్ళని కుళ్ళబడిచారో సుబ్రహ్మణ్యం లాంటి డ్రైవర్ని డోర్ డెలివరీ చేసి, మీ అందరికీ తెలుసా, మీకు సపోజ్ సిటీలో ఇక్కడ జొమాటో ఉందా? టొమాటో, స్విగ్గీ, వీళ్ళ ఇందులో మనం ఏం ఆర్డర్ చేస్తాం? మనకి కావాల్సిన దోశ, ఇడ్లీ, షాంపూస్ ఏది కావాలంటే అది ఆర్డర్ చేస్తాం. కానీ వైసీపీలో ఏమి డెలివరీ చేస్తారో తెలుసా? డెడ్ బాడీస్ డెలివరీ చేస్తారు, డోర్ డెలివరీ. కనుక ఆ డెడ్ బాడీస్ డెలివరీ చేసిన అనంతబాబుని పక్కనే కూర్చొని సన్మానాలు చేయించుకుంటాడు. మరి మీ అందరికీ తెలుసు సుధాకర్, డాక్టర్ సుధాకర్ పాపం అనెస్థెటిస్ట్ ఎలా చనిపోయాడో చూశారు. డాక్టర్ అనితారాణి గారు ఇలాగ నాలాగా ప్రశ్నించినామని ఏ విధంగా నన్ను చేయాలని కూడా ట్రై చేశారు. కానీ వాళ్ళ వల్ల సాధ్యం కాలేదు. ఎందుకంటే శ్రీదేవి అంటే fire brand, it's not flower. So కనుక అన్యాయాలన్నీ మనం ఎదిరిస్తాం తప్పితే సక్రమంగా న్యాయంగా అందరికి అందాల్సిన పథకాలు ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలి అనే కోరికతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. కనుక దానికి మనలాంటి వాళ్ళందరూ కూడా మీలాగా ఎలా మద్దతు ఇస్తున్నారో, శ్రీదేవి ఎమ్మెల్యేగా 1 ఇయర్ ముందే నేను వైసీపీ నుంచి టీడీపీకి వచ్చి ఎమ్మెల్సీ అనురాధకు ఓటేశాను. అంటే ఒక్కసారి తెలుగుదేశంలో ఉన్న భయం వాళ్ళందరికీ పోయి వాళ్ళందరూ ఒక్కసారి నూతన ఉత్సాహంతో ముందుకొచ్చారు. అంటే సొంత పార్టీ ఎమ్మెల్యేసే ఎదురు తిరుగుతుంటే మరి మనం ఎందుకు ధైర్యంగా ముందుకెళ్ళకూడదని ఆ రోజు నుంచే ఒక తెలుగుదేశంలో ప్రభంజనం కూడా స్టార్ట్ అయింది. కనుక ఆ ప్రభంజనం ఆ విధంగా కొనసాగి మరి ఇంత గొప్ప మ్యాండేట్ తో 164 ఎమ్మెల్యే టికెట్స్ అండ్ ఎమ్మెల్యేస్ నుంచి ఎంపీస్ అయితేనేంటి, ఎన్డీఏ కూటమి విజయ దుందుబి మోగింది. అంతేకాకుండా రానున్న 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఏదైనా కానీ మళ్ళీ వచ్చేది మనమే అని కూడా ఈ రోజు నేను గట్టిగా చెప్తున్నా. ఈ రోజు మరి ఇంత గొప్ప ఈవెంట్, నేనెవరో 10 మంది ఉంటారా, 20 ఉంటారా, 30 ఉంటారా అట్లా అనుకున్నా, కానీ అంతకు మించి ఈరోజు మీలో ఉన్న ఉత్సాహం, ఈ మీ యొక్క అటెండెన్స్ ని బట్టి మనకు ఉంది ఉత్సాహం అంటే కాదు, వచ్చామా, అటెండ్ అయ్యావా, విన్నావా, వెళ్ళావా అనేటట్లు ఉండాలి. కనుక ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మండల అధ్యక్షులు and this corporators really they have done excellent job in this constituency. Really I appreciate you all to give me such a wonderful time and then warm welcome చేసి నన్ను మళ్ళీ ఇక్కడ ఇన్వైట్ చేసి మీలో ఒక సమిధలాగా ఒక కార్యకర్తలాగా నన్ను కూడా గుర్తించి మరి రేపు రానున్న మహానాడు 27, 28, 29కి మీ అందరూ కూడా గట్టిగా హాజరై మీ ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావాలని కూడా ఈ సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. మరి మీ అందరికీ మరొకసారి రేపు 29న మీరు ఓన్గానే రావాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది పార్టీ ప్రోగ్రామ్ కనుక. అదే గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే మన పిఎం మొబిలైజేషన్ కి బస్సెస్ మనమే ఇచ్చాం గవర్నమెంట్ నుంచి. ఈసారి అలా కాకుండా మీరే మొబిలైజేషన్ ఎలా చేయాలో చూసుకొని ప్రతి ఒక్క మండలం నుంచి కనీసం ఒక 1000 మెంబర్స్ కూడా తీసుకురామని చెప్తూ, మరి ఈరోజు మనకి ఇంత ఉక్కపోత చాలా ఉన్నప్పుడు వైసీపీలో చాలా మంది ఫ్యాన్ వేసుకోవాలంటే భయపడేవాళ్ళు. ఎందుకు? కరెంటు బిల్లులు పెరుగుతాయని. ఎందుకంటే ఆల్మోస్ట్ మీకు తెలుసు ప్రతి దాంట్లో కూడా బస్ ఛార్జెస్ 9 సార్లు, కరెంటు బిల్లు 7 సార్లు, ఇక నిత్యావసర సరుకులు పప్పులు 180 రూపాయలు పర్ కేజీ. అయితే ఈరోజు ఆ ఫ్యాన్ కూడా అవసరం లేకుండా చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న చల్లదనంతో ఫ్యాన్ కూడా లేకుండా కరెంటు బిల్లు అసలు పెరగకుండా మనం ఈ రోజు కూర్చొని ఈ విధంగా మాట్లాడుతున్నామంటే ఇదంతా కూడా మన తెలుగుదేశం పార్టీ మహత్యం. కనుక మీరు ఈ రోజు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మాట్లాడటానికి ఈ రోజు మీరు కూడా పెద్ద పెట్టిన ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరూ అమరావతి వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ కలుద్దాం. సో ఈ రోజు నేనే మీ ఫ్యాషన్ మీ యొక్క తెలుగు సినిమా మీ ఊరొచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ ఆఫీస్కి వచ్చా లాగా మరి మీరు కూడా మా దగ్గరికి వచ్చినప్పుడు తప్పనిసరిగా మరి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరుకుంటూ మరొకసారి ఈ అమరావతి, పోలవరం ఇవన్నీ కూడా మరి సృష్టి ప్రదాత అయిన చంద్రబాబు నాయుడు గారికి, మరి లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ యొక్క నేతలకి, వీళ్ళందరూ కూడా మన ఎప్పుడు కూడా అన్నదమ్ముల్లాగా, కుటుంబ సభ్యుల్లాగా ఈ విధంగా కలిసిమెలిసి మనం పనిచేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఒక గొప్ప స్టేట్ గా మనం చూపించాలని. ఎందుకంటే అమరావతి the best capital కాబోతుంది కనుక మీ అందరూ కూడా నడుం బిగించి రేపు అందరూ తప్పనిసరిగా అటెండెంట్ అవ్వాలని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ thank you so much. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై పురంధరేశ్వరి. సంక్షేమ కార్యక్రమాలు 100 పైన ఉన్నాయి, అవన్నీ చెప్తూ ఉంటాయి మీకు. I think it will be too late, ఎందుకంటే మీ అందరికీ తెలుసు పెన్షన్ దగ్గర నుంచి మరి మనం 4000 ఎలా ఇస్తున్నామో. మరి జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్గా నాకు ఎందుకు మీరు తెలుగుదేశంకి వచ్చారు అని క్వశ్చన్ అడిగితే, నేను డే వన్ ఆయన సంతకం పెట్టిన రోజు నేను చాలా యాంగ్షియస్ గా, ఫస్ట్ టైం ఎమ్మెల్యే, నేను 3 మంత్స్ లోనే నేను డాక్టర్ గా హైదరాబాద్ లో ప్రాక్టీస్ చేస్తున్నా. నన్ను పిలిచి ఈ యొక్క తాడికొండ అమరావతి క్యాపిటల్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, దానికి మరి మీలాంటి వాళ్ళు వచ్చి I mean educated people వచ్చి గెలిపించాలి అంటే నేను చాలా తిరిగి చాలా కష్టపడి గెలిచాను. ఎందుకంటే అక్కడ వచ్చినప్పుడు చాలా మంది చెప్పారు 174 ఎమ్మెల్యే టికెట్స్ ఒక్క సైడ్ అయితే తాడికొండ అమరావతి అనేది సపరేట్ అని. నాకు చాలా అప్పుడు ఇదేంటి నాకు తెలియదు, ఇది లాస్ట్ లో ఉన్నదా అని. చాలా మంది అన్నారు శ్రీదేవి గారు ఓడిపోవటానికే వచ్చారని. అక్కడ తెలుగుదేశం సైడ్ నుంచి కానీ వైసీపీ నుంచి నేను గెలుస్తానని ఎవరు అనుకోలేదు. కానీ నేను గెలిచినప్పుడు అందరూ చాలా ఆశ్చర్యపడిపోయారు కూడా, ఎలా గెలిచింది మా 3 నెలల్లో వచ్చి రాజధాని టికెట్ అని. అయితే నేను చాలా ఫస్ట్ టైం అందరూ చెప్తారు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు కష్టపడితేనే పార్టీలో టికెట్లు వస్తాయని. మీకు ఎలా వచ్చారేమో, మీకు రెడ్ కార్పెట్ వేసి మరి టికెట్ ఇచ్చారు, మీరు గెలిచేశారు అంటే నేను చాలా అంటే యాంగ్షియస్ గా ఏం సైన్ పెడతాడో జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఆయన మొట్టమొదటి సంతకం దేని మీద పెట్టాడు చెప్పండి, మీరు ఎవరైనా తెలుసా? పెన్షన్. ఆయన చెప్పిన వాగ్దానం ఏంటి? 3000. అక్కడ పెట్టింది ఏంటి? నేను అప్పుడే డిసప్పాయింట్ అయిపోయాను ఆ రోజే. ఇదేంటి అసలు అంటే మాట తప్పను మడమ తిప్పను, విశ్వసనీయత విలువలు ఇదేంటి, ఫస్ట్ సంతకంలోనే ఎక్కడ విశ్వసనీయత ఉంది అని ఆ రోజు అనుకున్నా నేను, ఇదేదో పోయే కాలం వచ్చేస్తుంది కానీ. ఎందుకంటే మనం ఒక్క మాట చెప్పినప్పుడు కనీసం 10 చెప్తే ఒక్కడన్నా ఆ రోజు మనం ప్రమాణ స్వీకారం చేసిన రోజున కరెక్ట్ సంతకం పెట్టాలి కదా. 250 250 250 పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి 5 ఏళ్లకి 3000. తర్వాత ఆయన తర్వాత చెప్పిందండి, నేను 3000 కంటే ఇంకా పెంచలేను, వేరే వాళ్ళు అసలుకి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అంటే మోసకారి, ఆయన అసలు పెంచనే పెంచడని చెప్పాడు. ఇప్పుడు ఏమైంది? 4000 మీరు పోయి డైరెక్ట్ గా ఇస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా పోయి మరి లబ్ధిదారులు ఇంట్లో కూర్చొని వేసి టీ తెచ్చుకొని టీ ఇచ్చి ఆయన తాగి మరి 4000 ఇచ్చి మరి 3000 బకాయిలు కూడా మొత్తం కలిపి 7000 ఇచ్చామా లేదా? ఆ రోజు నేను మంగళగిరిలో ఉన్నాను లోకేష్ గారి దగ్గర. అంటే ఇవన్నీ చూస్తుంటే మనకి ఒక వైబ్ ఉంటుంది. మనం కొంతమంది మనుషుల పక్కన కూర్చున్నప్పుడు వీళ్ళు నెగిటివ్ ఆర్ పాజిటివ్, మనకి ఎలాంటి వైబ్ వస్తుంది. కొంతమందిని చూస్తుంటే మనకి అసలు మాట్లాడబుద్ధి కాదు, కొంతమంది చూస్తుంటే వీళ్ళు ఏం చెయ్యరు, they are always, some people they are all very depressed, ఏం మాట్లాడినా కొంచెం ఇది కాదనేసి, ఆ కాదే వైసీపీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ అయితే జగన్ ఒక ప్రిజనరీ, అవునా? చంద్రబాబు నాయుడు గారు కన్స్ట్రక్షన్ చేస్తే ఈయన డిస్ట్రక్షన్. సో అన్ని మీ పిల్లలకి ఆపోజిట్ వర్డ్స్ మీరు నేర్పించుకోవచ్చు. ఇక్కడే చిన్నప్పుడు మనం చదవక్కర్లేదు, అర్థాలు అవన్నీ పర్యాయ పదాలు ఉంటాయి కదా. సో ఒక పర్సన్ ని మనం నమ్మాలి అంటే ఆయన చేసిన ఏంటి విధి విధానాలు ఎలా ఉన్నాయి, ఆయన చేసింది ఏంటి? మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన ఆరోగ్యశ్రీ, ఆయన చేసిన పథకాలు మళ్ళా మీకు తీసుకొస్తాను అని ఆయన చేసిన పాదయాత్రలో మరి ఎవరైనా అడ్డుకున్నారా? ఆ రోజు నేను కూడా నడిచాను ఆయనతో. మరి అడ్డుకోకుండా అలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మరి ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అడ్డుకుంటే ఆ పాదయాత్ర జరిగేదే కాదు. కానీ ఈ రోజు లోకేష్ గారి పాదయాత్రను అడ్డుకున్నారా అంటే ప్రతిదీ మీకు చూస్తే కంపేర్ అండ్ కాంట్రాస్ట్. సో ఒక పర్సన్ ఎలాంటి వాడు అనేది మీకు తెలుస్తుంది. సరే, మద్యం మీ అందరికీ తెలుసు, ఎలాంటి మద్యం ఇచ్చారు? మేము అప్పుడు ఎమ్మెల్యేస్ ఉన్నప్పుడు మద్యం అనే దుకాణాల్లో ఎవరుండేవాళ్ళు తెలుసా? All MTech, BTech, engineer student. ఇదేంటి ఇక్కడ సూపర్వైజర్స్ వీటికి ఇలాంటి వాళ్ళు అంటే ఆయన ఇచ్చిన ఉద్యోగాలు ఎంత? మెగా డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పాడు. మెగా డిఎస్సి ఇదేంటి చంద్రబాబు నాయుడు గారు 16,000ఏనా, నేను వస్తే 20 లక్షల పైన ఇస్తానని చెప్పాడు. ఇచ్చాడా? ఎవ్రీ ఇయర్ జనవరిలో జాబ్ క్యాలెండర్ వదులుతానని చెప్పాడా లేదా? మెగా డిఎస్సి ఇస్తానడు లేదా? కానీ జనవరి వచ్చినప్పుడు ఆయన ఏ క్యాలెండర్ వదిలాడు? సాక్షి క్యాలెండర్ వదిలాడు. ఎక్కడ కూడా డిఎస్సి ఒక్కడ ఉద్యోగం రాలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఆయన I mean టెన్యూర్లో ఆల్మోస్ట్ 1996 నుంచి మొన్నటి 2014 వరకు, and you have lot of 46 lakhs పైన టీచర్స్కి ఉద్యోగాలు వచ్చినాయి. అయినా సపోజ్ ఇక్కడ ఎంతమంది ఎస్సీస్ ఉన్నారు నాకు తెలీదు. ఈ ఎస్సీ ఎస్టీ పథకాలన్నీ కూడా 27 పథకాలు తుంగలో తొక్కేసి ఎస్సీ సప్లై నిధులు అన్నీ కూడా ఏం చేశాడు? డైవర్ట్ చేసేసుకున్నాడు.